వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న గొప్ప గొప్ప న్యాయ నిర్ణేతలు, బాలబాలికలు అందరికీ వందనాలు, ఆశీస్సులు. బాలోత్సవం యొక్క ప్రధాన లక్ష్యాన్ని అందరూ వివరించారు. ఆటపాటలతో కూడిన విద్య రావాలి అనేది దీని యొక్క లక్ష్యం. రెండోది, ఆధునిక శాస్త్ర సాంకేతిక రంగం చాలా పురోగమించింది. కానీ మన పిల్లలు ఒకసారి పెద్దలు ఆలోచించాలి. సెల్ ఫోను, టీవీ టీవీ చూడటం ఒక అంశం, సెల్ ఫోన్ ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు. దాని స్థానంలో అనేక రకాల ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఈ బాలోత్సవం ద్వారా పెడితే ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు దాని మీద ప్రాక్టీస్ చేస్తారు. ఆ రకంగా కొంత డైవర్షన్ జరుగుతుంది అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం. అంతేకాకుండా బాలబాలికల్లో గొప్ప నిష్ణాతుల్ని మనం తయారు చేయడానికి ఇది ఒక అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు పాప దేశభక్తి గీతాన్ని కీబోర్డు మీద రెండో తరగతి చదువుతున్న పాప ఆలపించింది. అదేవిధంగా గతంలో వాసిరెడ్డి రమేష్ బాబు గారు ఒక అనుభవం చెప్పారు. కొత్తగూడెంలో బాలోత్సవంలో ఒక వ్యాసరచనలో ఫస్ట్ వచ్చినటువంటి అమ్మాయి బీటెక్ పూర్తి చేసి ఎంటెక్ కూడా పూర్తి చేసి అమెరికా వెళ్ళి ఆ వ్యాసంగాన్ని కంటిన్యూ చేసి ఒక పుస్తకాన్ని రాసి, సార్ మీ బాలోత్సవంలో నాకు ప్రైజ్ వచ్చింది, దాంతో నేను ఈ పుస్తకాన్ని రాశాను, మీరు ఆవిష్కరించాలని చెప్పి కోరిందంటే అది బాలోత్సవం యొక్క ప్రత్యేకత. అంతేకాదు, కిందటిసారి రంజిత్ భాషా గారిని పిలిచాం, ఐఏఎస్ క్విజ్లో నేను ఫస్ట్ వచ్చాను, తర్వాత ఇంకా చదువుతూ ఇంకా చదువుతూ అనేక క్విజ్ కాంపిటీషన్లో పాల్గొని ఐఏఎస్ అని చెప్పి ఆయన చెప్పారు స్వయంగా ఈ వేదిక మీద. కాబట్టి బాలోత్సవం అనేది గొప్ప గొప్ప నిష్ణాతుల్ని తయారు చేయడానికి ఒక ప్రేరణ ఇస్తుంది అనేది అంటూ సందేహం లేదు. ఇప్పుడు ఈ బాలోత్సవ వేదిక చూడండి, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్, ఈ దేశం రైతు దేశం, ఇటువంటి దేశంలో రైతులకి గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఒక గొప్ప నిర్వచనం ఇచ్చినటువంటి వ్యక్తి. అంతేకాదు యలవర్తి నాయుడమ్మ తెనాలి, ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళ పేర్ల మీద మనం వేదికలు పెట్టుకుని పిల్లల్లో ఒక ఇన్స్పిరేషన్, ఒక ఉత్తేజం తీసుకురావడానికి ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. అందుకని ఇవాళ బాలబాలికలందరూ కూడా గొప్ప శాస్త్రజ్ఞులు కావాలి, గొప్ప కళాకారులు కావాలి, గొప్ప సంగీత విద్వాంసులు కావాలి, గొప్ప క్రీడారంగంలో అభివృద్ధి కావాలి. అన్ని రంగాల్లో ఇప్పుడు మేము యాభై ఐదు ఈవెంట్స్ పెడుతున్నామంటే ప్రతి ఈవెంట్లో కూడా నిష్ణాతులుగా తయారైన వాళ్ళు ఆ రంగంలో గొప్పగా రాణించగలుగుతారు. దానికే ఈ బాలోత్సవం అవకాశం కల్పిస్తూ ఉంది. మరి ఈ బాలోత్సవానికి ఎంత సపోర్ట్ వచ్చిందంటే వేదిక మీద ఉన్న పెద్దలందరూ మాట్లాడితే ఈ కార్యక్రమం జరగదు. అందుకని ఇంతమంది సపోర్ట్ ఇచ్చి అనేక రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మద్దతు ఇస్తా ఉన్నారు. బాలబాలికలు, తల్లిదండ్రులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాం. ఇంకా కార్యక్రమాలు చాలా జరగాల్సి ఉంది.